Good morning. Good morning. First మా మెంటర్ ఒకసారి నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఎంఎస్ఆర్ వరకు ఈ అవకాశం రావడమే గొప్ప, అవునుగా? ఆ, ఒక ఎక్కడో ఒక ఆర్టిస్ట్ స్థాయి నుంచి ఒక అందరికీ స్థాయికి వచ్చారంటే వెనకాల ఉన్న సపోర్ట్ ఉండా ఉంటా ఉండా ఆ గ్రేట్ సపోర్ట్ మా మెంటర్ ఎంఎస్ఆర్ ఒకసారి గట్టి వస్తారు సార్ గట్టిగా. ఈ స్థాయి నాది కాదు, ఈ అవకాశం కూడా నాది కాదే కాదు. ఆ, ప్రతి మనిషికి ఒక అవకాశం వస్తుంది, దాన్ని చూసే విధానం బట్టి ఉంటుంది. నా కష్టాన్ని, నేను చేసే హార్డ్ వర్క్ని పసిగట్టి చూసిందంటే ఎంఎస్ సార్. ఇలా సార్ నుంచి ఈ స్థాయికి వచ్చింది. ఇలాంటి వేదిక భయం, ఈరోజు ఒక సంతోషం. నాకున్నటువంటి my mentor, నాకున్నటువంటి మంచి అప్లైన్ టు లీడర్స్, మా ఫ్రెండు బాల శ్రీనివాసు, సైదు సారు, టోటల్గా ఆల్ సపోర్ట్ తోటి ఈ స్థాయికి వచ్చారు. అప్లైన్ టు డౌన్ అయితే ఇక్కడ ఆల్ అందరూ కూడా లీడర్స్, అందరూ అందరూ లీడర్స్. రైట్, వచ్చేసి నా జర్నీ ఒక పది నిమిషాలు క్లోజ్ చేసి ఎక్కువ మాట్లాడా కదా. నా పేరు వచ్చేసి పాండు, ఆర్టీసీ కండక్టర్. నేను పదకొండు ఏళ్ళు పనిచేసిన ఆర్టీసీలో. ఎన్నేళ్ళు సరే మీరు మాట్లాడితే నేను మాట్లాడతా. ఎన్ని జాబ్ బండ్ల కూడా డిపో, బండ్ల కూడా డిపో. ఓకేనా? జర అప్పుడు జర సార్ కలిసి కూడా అందుకే మళ్ళీ అడుగుతున్నాడు. ఓకేనా? నేను పదకొండు ఏళ్ళు పనిచేసిన జాబ్ వచ్చి కొత్తలా ఊరు మొత్తంలో ఒకటే కండక్టర్. ఊరు మొత్తంలో ఊర్లో ఒక కండక్టర్ ఉంటే ఎట్లుంటుంది? ఈగో ఉంటుంది. ఇంటి పక్కన కూడా మనం టేకం, అవునుగా? ఎవరు కూడా పట్టించుకోలే. కారణం ఏంటంటే ఒక్కనే కండక్టర్ అని చెప్పి కొంచెం ఈగో ఉంటుంది. ఆ ఈగో కూడా జర కొంచెం ఇంకా లాగినాను కదా. నేను జాబ్ రాని ఎప్పుడే పెళ్ళి అయిన తర్వాత అనుకున్నా, నేను జాబ్ వస్తే ఇల్లు కట్టుకుంటా, కారు కొంటా, కలగన్నా. ఆఖరి మిగిలింది కూడా
అలానే.
అప్పు పోయింది, అసలు మిగిలింది ఏమైంది? ఏం సరిపోలే. సరిపోక మామ అనేది పెళ్లి కాని కొత్తలా అదంటివి ఇదంటివి అదంటివి అంటే ఆడ ఏకం లేదు ఇంకంగా. ఏమైనా ఇస్తావా? ఇస్తావా? ఇయ్యకలే కదా. సరిపోక ఊర డైరీ పెట్టుకున్నాం. అది కూడా మనం ఉంటేనే ఒక సామెత ఉందిగా, కొంతవరకు అందరు చుట్టాలని చెప్పేసి వచ్చినప్పుడు అందరు పెళ్లి చేసారు, నాలుగు ఓడి పెళ్లి చేయాలి. మనం ఆడ కూడా ఒక మూడు నాలుగు లక్షలు లాస్ అయిపోయింది. అంతకుముందు పేపర్ వేసినా. ఇక్కడ అన్ని కష్టపడితే ఆఖరికి అవకాశం వచ్చిందంటే నాకు తినరాదు కాబట్టి విశేష అవకాశం దొరికింది. ఇది అందరికీ రాదు, కొందరికే వస్తుంది. ఆ కొందరు ఇలా నిలబడోళ్ళకే దొరుకుతుంది. అలా.
ఆ అవకాశం పట్టుకొని ఓకేనా, ఎంఎస్ సారు మా వెంకట సార్, my apply వచ్చే వెంకట సార్ వచ్చేసి ఇంటికి వచ్చుకుంటున్నాడు కదా ఐడియా లే. ఎందుకంటే మన కండక్టర్ ఇగో ఉండి పట్టించుకోను. సార్ మా ఇంటికి సార్ మా ఇంటికి వచ్చినప్పుడు చెక్కు ఎంఎస్ఆర్ చెక్కు అరవై వేలు, నాకు ముప్పై రెండు వేలు. నేను గవర్నమెంట్ జాబ్ కాబట్టి సార్ ఇప్పించాడు ఇంటర్వ్యూ. ఆఖరి సార్ ఎక్కడ సార్ ఏమంటే ఇలా డబ్బులు కట్టలేదు, కట్టించలేదు, అమ్మలేదు. సరే అని చెప్పేసి వెంకట సార్ జర పరిచయం అని చెప్పేసి చూసి కొన్ని వాడుకున్నా బాగున్నవాడు మనకు డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వలేదు కాబట్టి నచ్చినాయి, పైసలు ఇవ్వలేదు. సార్ ఫోన్ చేస్తే బాగున్న మనసుకుంది కానీ పైసలు కాబట్టి బాగలేవు. ఒక ఆరు నెలలు సతాయించారు. పాపం సార్ కూడా ఎంఎస్ సార్ ఫోన్ చేసి కూడా సతాయించారు. కారణం ఏంటంటే మన దగ్గర ఏముందంటే ఈగో పెట్టుకొని సతాయించాం. తర్వాత ఆరు నెలల తర్వాత కరోనా స్టార్ట్ అయింది. ఎవరికి నైకానాక ఎవరికి అప్పుడు ముప్పై రెండు వేలు ఇస్తే పదహారు వేలు అయింది. ఫుల్ కాస్త ఆఫ్ అయింది, మళ్ళీ ఆఫ్ కాస్త కోట్లు కూడా అవుతుంది. అయితే కదా. అప్పుడు సార్ చెక్కు ఎంఎస్ సార్ చెక్కు మా ఇంటికి వచ్చినప్పుడు అరవై వేలు, తర్వాత ఆరు నెలల తర్వాత లక్ష ఇరవై. నా జీతము ముప్పై రెండు వేలు కాస్త పదహారు అయింది. సార్ జీతము అరవై కాస్త నూట ఇరవై అయింది. నాకు అనుకున్నా మీటింగ్ కోలే కాబట్టి సార్ సబ్బులు ఎక్కువ అమ్ముతున్నాడు మీటింగ్, అవునా కదా? మరి మీటింగ్ కోలేమా మనకు తెలుసా? అందుకే నాకు ఇన్కమ్ తక్కువైనప్పుడు డబ్బు సరిపోక అవసరం నాది కాబట్టి సార్ నేను ఫోన్ చేసిన, సార్ మా ఇంటికి వచ్చినప్పుడు అరవై వేలు చెక్ వచ్చింది, ఇప్పుడు లక్ష ఇరవై వస్తుంది, ఎట్లా వస్తుంది? మీటింగ్ రా, నువ్వు మీటింగ్ పోతావా? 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 మనం తోపులం కదా, నేనే పోలే. అది కూడా ఉంది సార్, అది కూడా నా స్టోరీ ఉంది అది, ఓకేనా? అలాంటిది డబ్బు లేక సరిపోక నేను మీటింగ్ పోయినా, మీటింగ్ పోయినాక మీటింగ్ ఉన్న మొత్తం విన్న తర్వాత జర మనకు లేచినాడా. అలా ఒక టీచర్ ఉండు, గవర్నమెంట్ టీచరు, ఆయన సాలరీ లక్ష ఇరవై వేలు. ఎంత? సార్ అడిగినా, సార్ నాకు ఎందుకు పేపర్ వేసి కాబట్టి కొద్దిగా పరిచయం ఉన్నాను సార్. నేను సార్ ఎందుకు వచ్చావు అంటే నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను. ఆ అప్పటికి ఆరు నెలల ముందు వచ్చిండు, కొన్ని వాడుకొని ఆయన వాడి కనెక్ట్ అయ్యి నేను పది మంది చెప్పిన వాళ్ళు నా ఎప్పుడు పని చేస్తున్నాడు, పదివేలు వస్తాయని చెప్పాడు.
ఒక గవర్నమెంట్ టీచర్ లక్ష ఇరవై వేలు జీతం ఉండడానికి పదివేలు ఆశ ఉన్నప్పుడు ఆర్టిస్ట్ కండక్టర్ నా డబ్బులు కావాలా వద్దా? కావాలా వద్దా? ఆ, అనుకున్నా. నువ్వు నాలుగు చెప్తే పదివేలు వస్తే నాకు కూడా మస్తు మంది చుట్టాలు ఉండలేదా? నేను ఎనిమిది లెక్క అనుకున్నా. అమ్మ చుట్టాలు వంద మంది ఉన్నారు, నాన్న చుట్టాలు వంద మంది ఉన్నారు, దోస్తాలు వంద మంది ఉన్నారు. మూడు వందల మంది తీసుకోవడం లక్ష పెట్టుకున్నాడు. ఎంత ఎంత? ఆ, ఇక్కడ బాగానే గట్టిగా లేచిన. ఎమ్మడి మళ్ళీ అప్పుడే రెండు వేలు షాపింగ్ చేసిన. ఉంటారా జాంజిగిరి జబ్బా. ఎంతమంది గురు? ఎంతమందికి? ఆ, ఇంటికన్నా దోస్తాలు ఉండు అని ఫోన్ చేసిన, మామ ఇలా మీటింగ్ పోయినా సూపర్ ఉంది, అది నువ్వు ఉన్నావు అనుకో లైఫ్ మారుతుంటే. ఏం మీటింగ్ అంటే వెస్టేజ్ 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 ఇవన్నీ పక్కటి సప్లై కంపెనీ అని చెప్పిన. హ! నువ్వు సప్లై పని చేసి డ్యూటీ చేసుకున్నావు. ఇంటికోలే కూర్చొని తాగుతప్పుడు నీకోసం పాలు ఇస్తా, గుండెకాయ ఇస్తా, ఆధార్ కార్డు కూడా ఇలా ఆధార్ కార్డు కూడా ఆ. రాగానే మళ్ళా మా అమ్మ చుట్టాలు మేనమ్మ, మన మనం ఏమంటే ముద్ద ప్రేమ ఆడుకో మా అమ్మ చెప్పి పో నాకు తెలియదు బిడ్డ, మీ తమ్ముడు మా తమ్ముడు చెప్పాడు ఆడుకో చెప్తే వాళ్ళు అన్నారు, నువ్వు సబ్బులు అమ్ముతావు, నూనె అమ్ముతావు, ఎన్నో అమ్మవాటి గతం ఇల్లు మొత్తం గాలి తుస్సు అయింది. నేను అవి ప్యాకెట్ రెండు వేలు అడిగిన. ఎన్ని? మా అమ్మ తమ్ముని నా మేనమామ కాబట్టి రెండు వేలు అడిగినా. ఇవి నువ్వేం కొనొద్దు అంటే లేవు. నేను దావత్ చేస్తే ఇది ఎత్తున వస్తారు, పీక తినికే లోపు దానికి అవసరం వస్తే ఒక్కరు రారు. నేను అనుకున్నా. మళ్ళీ వచ్చి ఇక అయిపోయింది, దోస్తాలు అయిపోయింది, అమ్మ చుట్టాలు అయిపోయారు, ఆఖరికి మా అయ్య చుట్టాలు మిగిలిన ఎవరు? ఆ. ఇక మళ్ళీ మా నాయన దగ్గర అడిగినా, నాయన అమ్మ చుట్టాలు అంతా అయిపోయారు, దోస్తాలు అయిపోయారు, మరి మీ వాళ్ళు అంటే ఏ మా వాళ్ళు మంచిగా రా పోయి మా నాయన చెప్పిన వాళ్ళు ఖుషి పోయాను అడిగితే బతుకుంటే పదా తిని కానీ నువ్వు సభలో అమ్మకి బిడ్డ బంద్ చేయను కాద్దాం. ఇంటికి వచ్చిన సార్ ఫోన్ చేసి, సార్ ఎవరు వస్తలేదు సార్. ఎవరు రారు, ఎందుకు వస్తారు? మీటింగ్ ఎవరు తెలుసుకుంది, ఎవరు ఎవరికి అర్థమైంది అంటే ఇక్కడ నువ్వు విన్నావు కాబట్టి నీకు అర్థమైంది కాబట్టి నీకు ఎంత నెగిటివ్ వస్తే నీకు అంత సక్సెస్ వస్తుంది చెప్పాడు. స్టార్టింగ్ ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఎంతమందికి వచ్చింది?
నేను మీ పార్టీ కదా మరి, అవునా కదా? అందరికి వచ్చింది మరి. ఇలా నెగిటివ్ స్టార్ట్ అయిందంటే మనం సక్సెస్ స్టార్ట్ అయినట్టు లెక్క. ఇది మర్చిపోదాం మనం. మన మంగళవారం మంది సోమవారం అన్నట్టు మనం రావడమే లేటు, ఆరు నెలలు సతాయిస్తాం. మనం సతాయించి మర్చిపోయి వస్తలేడు సార్, వస్తలేడు, ఆయన ఎందుకు వస్తాడు? నువ్వు ఆరు నెలలు సతాయిస్తే ఆరు సంవత్సరం సతాయిస్తాడు. మనం ఎంబడి పడాలి అంతే, అవునా కదా? వచ్చిన తర్వాత ఒకరు చేయగాలి, మళ్ళీ వచ్చినాక మనం ఏం పని చేస్తాం?
నువ్వు సంవత్సరానికి వచ్చినావు.
ఏం పని చేస్తామా? Conductor, ticket ticket ticket, అవునా కదా?
ఈ మూడు సంవత్సరానికి వచ్చినావు.
దానికి బస్సు మన చేతిలో ఉంటుంది. బస్ ఆపే మనమే, రైడర్ మనమే. జర అట్లాంటప్పుడు బస్సులో కూడా అందరు మళ్ళీ మీటింగ్ పోతే లేపారు. అదే ఊపుతో మళ్ళీ వచ్చి బస్సు అందరూ చెప్పినాం. టికెట్ మొత్తం వచ్చి ముందుకు వచ్చి, అక్క పలానా కంపెనీ ఉంది, కంపెనీలో సప్పులు చెప్పాలంటే నువ్వు సప్పులు అమ్ముతావు, సరిపోదురా పైసలు అనుకున్నా. ఎవ్వరు కూడా శత్రువు అయిపోరు, ఇక్కడ మిత్రులు అవ్వలేరు అనుకున్నా. అనుకొని నా బాధ ఏంటంటే నేను ఏడిపోయి మారినా, ఏడిపోయే ఏడిపోయే మరి నువ్వు ఏడో మారాలి, ఏడా? నా పని ఒకటే, మీటింగ్ మీటింగ్ కాబట్టి మీటింగే పట్టుకోవాలి. నువ్వేమని చెప్పు, మీటింగ్ పట్టుకోవాలి. ఎందుకంటే మీటింగ్ పోతే నేను మారినా, నేను మరి మీటింగ్ పట్టుకోవాలి కాబట్టి ఇక రోజు రెగ్యులర్గా మన బస్సులో కొంతమంది గుర్తుంటారు. ఎవరంటే బస్ కట్ట షేవ్ ఆపుతారు, ఊరుకోసి బస్సు ఎక్కుతారు, ఆడ ఆడకుంటేనే జర ఉంటారు కదా. ఆడలా ఒక నలుగురు ఉండేది. ఎంతమంది ఎంతమంది ఈ నలుగురులా ఫస్ట్ మెంబర్ దివ్య మేడం. ఎప్పుడు ఉరుకోచి బస్సు ఆపేది, ఓకేనా? వీళ్ళు ఎందుకంటే వీళ్ళు డ్యూటీ కావాలంటే మనం బస్సు ఆపాలి, బస్సు ఆపాలని మనం చెప్పినా, అవునా కదా? Yes or no? ఒకనాడు చెప్పిన మేడం, రెండు రోజులు చెప్పిన, మూడు రోజులు చెప్పిన, నువ్వు అమ్ముతా అమ్ము అని మా రోజు చెప్పి కొడతానని చెప్పిన. ఏమన్నా అని చెప్పేసి రెండు రోజులు మూడు రోజులు చెప్పిన నాలుగు రోజులు మా డ్రైవర్ నాకన్నా చాలా స్పీడ్. మనం బస్ స్టాప్లో బస్ ఆపడు, బస్ స్టాప్లోనే మరి చెప్పకముందు ఆపుతాడా అనుకున్నా. ముందే చెప్తే మనం బస్ స్టాప్ బస్ ఆపు అని చెప్పాం. మేడం అలా రాగానే మావాడు ఇట్లా పోడు. మేడం ఫోన్ చేసి బస్ ఆపలే అంటే మర్చిపోయినా మేడం అని చెప్పాను. మన గుర్తే ఉంది, అది బస్ ఆపలే కాబట్టి తెల్లారి నుంచి మీటింగ్ తెల్లారే. కారణం ఏంటంటే మీటింగ్ నేను డ్యూటీ పోవాలి, బస్ ఆపాలి. ఇక్కడ బస్తా ఆపితే మీటింగ్ డ్యూటీ కోను, డ్యూటీ పోతే జీతం రాదు కాదు. కాబట్టి ఈ ఒక్కరోజు మీటింగ్ పోయి ఏది వినాలనుకుని మీటింగ్కి వచ్చి తెలుసుకొని ఇంకా కూర్చొని అందరూ మాట్లాడుతున్నారు. మేడం కొద్దిగా ప్రాబ్లం ఉండే, ఫైనాన్స్ ప్రాబ్లం. ఒక ఆమె వచ్చి మాట్లాడింది, నేను బయట హాస్పిటల్ కొద్దిగా ముప్పై వేలు ఖర్చు, ఈడ మూడు వేలు కొన్ని చేసుకుని వాడుకున్నా తప్పైందంటే ఈ ఈ మాటలు మేడంకు కనెక్ట్ అయ్యింది.